హాయ్, హలో, నమస్తే. నేను krishnanjaneyulu. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ పారిశ్రామికవేత్తలకు రాయితీలు, వాళ్ళకి సంబంధించినటువంటి బకాయిల చెల్లింపు వ్యవహారం అనేటువంటిది కొంత వివాదాస్పదంగా మారినటువంటి విషయం తెలిసిందే. అంటే ఎంఎస్ఎంఈ పరిధిలో ఉన్నటువంటి చిన్న చిన్న పారిశ్రామికవేత్తలు వాళ్ళకు ప్రభుత్వం ఇవ్వాల్సినటువంటి రాయితీలు, వాటి బకాయిల చెల్లింపు, దీంతో వాళ్ళందరూ వచ్చి ఈ ఎంఎస్ఎంఈకి సంబంధించినటువంటి కార్యాలయం మంగళగిరిలో ఉన్నటువంటి ఏపీఐఐసి బిల్డింగ్ ముందు ధర్నా చేయటము, ఆ ధర్నా తర్వాత అది కొంత వివాదాస్పదంగా మారటము, అక్కడ ఆ పరిస్థితి అదుపు తప్పటంతో పోలీసులు వాళ్ళని అరెస్ట్ చేయటం వ్యవహారం ఇవన్నీ కూడా జరిగినాయి. దీంతో తిరువూరు ఎమ్మెల్యే, అధికార పార్టీ ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసు స్పందించడం, అట్లాగా ఎస్సీ ఎస్టీ పారిశ్రామికవేత్తల మీద పోలీసులు కేసులు పెట్టడము, అరెస్ట్ చేయడం కరెక్ట్ కాదు అనేటువంటి విధంగా ఆయన మాట్లాడటం, ఈ అంశాలన్నీ కూడా కొంత రాజకీయంగా కూడా కొంత చర్చనీయాంశంగా మారినటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో MSME minister Kondapalli Srinivas respond అయ్యారు. ఆయన ఈ ఎంఎస్ఎంఈలకు సంబంధించినటువంటి విషయంలో ఎంఎస్ఎంఈ శాఖ మంత్రిగా ఉన్నాడు. రాష్ట్ర వ్యాప్తంగా 3,122 మంది ఎస్సీ పారిశ్రామికవేత్తలకు 53.05 కోట్ల రూపాయలు, అదేవిధంగా 495 మంది ఎస్టీ పారిశ్రామికవేత్తలకు 7.16 కోట్ల రూపాయలు, మొత్తంగా 60.21 కోట్ల రూపాయలని వీళ్ళకి ఎస్సీ ఎస్టీ పారిశ్రామికవేత్తలకు రెండవ దఫా దీన్ని విడుదల చేయటం అనేటువంటిది జరిగింది అనేటువంటి అంశాన్ని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ ప్రకటించారు. ఇది మంచి పరిణామం. ఇది మొత్తం బకాయిలన్నీ ఇచ్చేసినట్టు కాదు, ఇది ఒక రెండో దఫా సంబంధించినటువంటి విషయం. ఇంకా కొన్ని బకాయిలు ఉన్నాయి, ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంది. అయితే వీటిని దశల వారీగా ప్రభుత్వం ఇస్తూ వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అటు ఎమ్మెల్యే, అధికార పార్టీ ఎమ్మెల్యేనే ఆయన కొలికపూడి శ్రీనివాస్ మాట్లాడారు. దాని తర్వాత మంత్రి కూడా రెస్పాండ్ అయ్యారు. మంచి పరిణామం. ఎందుకంటే ఇలాంటి సమస్య ఉన్నప్పుడు ఆ సమస్యని ప్రభుత్వం దృష్టికి తీసుకురావడం అనేటువంటిది మంచిది. అది అధికార పార్టీ ఎమ్మెల్యే అయినా ఎవరైనా చేయొచ్చు. ఇప్పుడు మంత్రి కూడా రెస్పాండ్ అయ్యారు. ఎస్, మేము ఒక 60 కోట్ల రూపాయలు రిలీజ్ చేశాము, మిగతాయి కూడా రిలీజ్ చేస్తామనేటువంటి విధంగా కూడా మంత్రి కొండపల్లి శ్రీనివాసు చెప్పినటువంటి పరిస్థితి ఉంది. భవిష్యత్తులో ఈ ఎస్సీ ఎస్టీలకు సంబంధించినటువంటి పారిశ్రామికవేత్తలకు సంబంధించినటువంటి ఈ బకాయిలు మొత్తం త్వరితగతిన ఈ ప్రభుత్వం విడుదల చేస్తుందని చూద్దాం.